Eshwar TV వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఉత్తరాంధ్ర eshwar TV bureau. జీడి మామిడి తోటలు మన రాష్ట్రంలో శ్రీకాకుళం నుండి నెల్లూరు జిల్లా వరకు గల కోస్తా తీర ప్రాంతాల్లో 3,70,000 పైగా ఎకరాల్లో పండిస్తున్నారు. ఉత్పత్తి సుమారుగా 88,000 టన్నుల ఉత్పాదకత, ఎకరాకు 235 కిలోలు. జీడి తోటలకు ఎక్కువ ఉష్ణోగ్రత, వెలుతురుతో పాటు వాతావరణంలో ఎక్కువ తేమ అవసరం ఉంటుంది. నేలలోతు 1.5 మీటర్స్ కంటే హెచ్చుగా ఉండాలి. ఇసుక నేలలు, ఎర్ర నేలలు, గడప నేలలు, కోస్తా ప్రాంతాలు మరియు కొండ ప్రాంతాలు అనువైనవి. ఉదజని సూచిక 6373 కలిగి భూమిలో నీటి మట్టం 2.5 మీటర్స్ ఉంటుంది. మురుగునీటి పారుదల బాగా హెచ్చుగా ఉండాలి. రకాలు బీపీపీ 5, 6, 8, 9 రకాల గింజలు మధ్యస్థంగాను లావుగాను ఉండటం వల్ల ఎగుమతికి ఎక్కువ అనుకూలంగా ఉంటాయి. బీపీపీ 2, VRI 2 మరియు బీపీపీ 4 గింజలు చిన్నవిగా ఉండి అధిక దిగుబడిచ్చే గుత్తుకాపు రకాలు. మొదటగా కాపుకు వచ్చే రెండు లేక మూడు రకాలు కలిసిన రైతులు నాటుకోవాలి. లక్షణాలు: బీపీపీ 1 ఇది హైబ్రిడ్ రకం. దీని గింజలు మధ్య రకం సైజుతో సగటున 5 గ్రాముల బరువు ఉంటాయి. యాపిల్ రంగు, పసుపు. చెట్టు సగటు దిగుబడి 12 కిలోలు, పప్పు దిగుబడి 26% ఉంటుంది. బీపీపీ 2 ఇది హైబ్రిడ్ రకం. దీని గింజలు చిన్నవిగా ఉండి సగటున 4 గ్రాముల బరువు ఉంటాయి. యాపిల్ రంగు, పసుపు. చెట్టుకు సగటు దిగుబడి 15 కిలోలు, పప్పు దిగుబడి 26% ఉంటుంది. బీపీపీ 3 ఇది సింహాచలంలో ఎంపిక చేసిన రకం. దీని గింజలు మధ్య రకం సైజుతో 5 గ్రాముల బరువు ఉంటాయి. యాపిల్ రంగు, పసుపు. చెట్టు సగటు దిగుబడి 15 కిలోలు, పప్పు దిగుబడి 25% ఉంటుంది. బీపీపీ 4 ఇది ఈపురుపాలెం నుండి ఎంపిక చేసిన రకం. దీని గింజలు చిన్నవిగా 4.5 గ్రాముల బరువుగా ఉంటాయి. యాపిల్ రంగు, పసుపు. చెట్టు సరాసరి దిగుబడి 16 కిలోలు, పప్పు శాతం 26% ఉంటుంది. బీపీపీ 5 ఇది ఎంపిక రకం. దీని గింజలు మధ్య రకం సైజు కలిగి ఉండి 5 గ్రాముల బరువు ఉంటాయి. యాపిల్ రంగు, పసుపు. చెట్టు సరాసరి దిగుబడి 18 కిలోలు, పప్పు శాతం 25% కలిగి ఉంటుంది. మిగతా వివరాలు రేపు ఈశ్వర్ టీవీలో విందామా మరి.
వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.